Hi friends, good afternoon to all. Friends, భూమి మీద మనుషులు మొత్తం మాయమవుతే ఏమవుతుంది? సో దాని గురించి అయితే మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. మనుషులు ఇతర జీవాలకు ప్రమాదంగా తయారవుతున్నాం. రెండు వేల పంతొమ్మిది యుఎన్ఓ రిపోర్టు ప్రకారం రానున్న వంద సంవత్సరాల్లో మనుషుల కారణంగా వన్ బిలియన్ దాకా వివిధ రకాలైన చెట్లు జాతులు మరియు జంతు జాతులు అంతరించిపోయే ప్రమాదం ఉందని తెలిపింది. నెంబర్ టూ, యుఎన్ఈపి రిపోర్టు ప్రకారం ప్రపంచవ్యాప్తంగా రెండు వేల యాభై నాటికి డెబ్బై నుంచి తొంభై శాతం పగడపు దిబ్బలు మాయమవుతాయని, అంతేకాకుండా సముద్రాలలో అతిగా చేపలు పట్టడం ద్వారా చేపల సంఖ్య ముప్పై మూడు శాతానికి తగ్గిపోయిందని తెలిపింది. నెంబర్ త్రీ, రెండు వేల ఇరవై ఒకటిలో వ్యవసాయం కోసం మనుషులు నైన్ పాయింట్ త్రీ బిలియన్ ఎకరాల్లో ఉన్న అడవులను నరికివేశారు. నెంబర్ ఫోర్, అంతేకాకుండా గ్లోబల్ వార్మింగ్ వల్ల అంటార్క్టికాలో ఉన్న మంచు గణనీయంగా కరిగి సముద్రం మట్టం పెరగటం వల్ల సముద్ర తీర ప్రాంతాలు కొద్ది కొద్దిగా సముద్రంలో కలిసిపోతున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే మనుషులు ప్రత్యక్షంగానో లేదా పరోక్షంగానో ఎన్నో అనర్థాలకు కారణమవుతున్నారు. అయితే మీరు మీరు ఎప్పుడైనా ఆలోచించారా, సడన్గా మనుషులంతా భూమి మీద నుండి మాయమైపోతే ఎలా ఉంటుంది అనేది, ఇలాంటి పరిస్థితులు భూమి మీద ఉంటాయో అనేవి ఇప్పుడు తెలుసుకుందాం. భూమి మీద మనుషులు మొత్తం మాయమవుతాయి. మనుషులు భూమి మీద నుండి సడన్గా మాయమైపోతే మనుషులు మొబైల్ నుండి వచ్చే రింగ్ టోన్స్ కానీ వాహనాల నుండి వచ్చే I horn sounds ఆగిపోయి ఈ ప్రపంచం మొత్తం నిశ్శబ్దంతో ఉండిపోతుంది. కేవలం గట్టిగా వీచే గాలి కిటికీల తాకిడి నుండి వచ్చే శబ్దం తప్ప మరి ఏమీ వినపడదు. నెంబర్ టూ, మనుషులు మాయమైన కొద్ది గంటల్లోనే ఎలక్ట్రిక్ సప్లై సరిగ్గా లేక లైట్లన్నీ ఆగిపోయి భూమిని మొత్తం చీకటి కమ్మేస్తుంది. కేవలం వెన్నెల వెలుగులు మాత్రమే భూమిని తాకుతుంటాయి. ఆఫ్టర్ టెన్ డేస్, మనుషులు మాయమైన పది రోజుల నుండి ఇరవై రోజుల్లో మనం పెంచుకునే పెంపుడు జంతువులు అంటే డాగ్స్, క్యాట్స్, డైరీలో ఉండే పశువులు, జూలో ఉండే జంతువుల ఆహారం సరిగ్గా దొరకకుండా బయటికి పోవడానికి వీలు లేకపోవడం ఆకలితో చనిపోతాయి. నెంబర్ ఫోర్, అలాగే అడవుల్లో ఉండే క్రూర జంతువులు గ్రామాల్లో నగరాల్లోకి వచ్చి చిన్న చిన్న జంతువులపైన దాడి చేసి చంపటం మొదలెడతాయి. After one month. Number five, మనుషులు మాయమైనాక ఒక నెలలో అన్ని దేశాల్లో ఉండే న్యూక్లియర్ ప్లాంట్స్లో ఉండే నీరు ఆవిరైపోయాయి. వాటి మెయింటైన్ చేయడానికి ఎవరు లేక ప్లాంట్లన్నీ ఒక్కసారిగా భారీ పేలులలో ఏర్పడి హిరోషిమా మరియు నాగసాకి అణుబాంబు పేలులు పేలుల కంటే వేల రెట్లు వేడి వెలువడి ఆ ప్రాంతాలు పూర్తిగా రేడియేషన్తో నిండిపోతుంది. ఈ పేలుళ్ళ వల్ల ఏర్పడే పెద్ద పెద్ద దుమ్ము ధూళి వ్యర్థాలు మొత్తం ఆకాశాన్ని చీకటితో కమ్ కొన్ని సంవత్సరాల పాటు కప్పేస్తాయి. After one year. Number ఆరు, ఆ తర్వాత ఒక సంవత్సరం కాలంలో భూమి కక్షలో తిరిగే శాటిలైట్లు మరియు స్పేస్ స్టేషన్లు వంటివి పనిచేయక భూమి మీదకు ఒక్కొక్కటిగా వచ్చి పడిపోతుంటాయి. నెంబర్ సెవెన్, మనుషులు మాయమైన యాభై సంవత్సరాల తర్వాత భూమి మీద ఉన్న ఎన్నో అందమైన భవనాలు, పెద్ద పెద్ద వీధుల్లో ఇళ్లను, అన్ని ప్రకృతిలో ఉండే చెట్లు తమ సొంతం చేసుకొని వాటిని కూల్చేసి ఒక అడవిలాగా పూర్తి ఆకుపచ్చగా వాతావరణాన్ని మార్చేస్తాయి. నెంబర్ ఎయిట్, భూమిపైన చెట్లు భాగం పెరిగిపోవటం వల్ల గాలి స్వేచ్ఛగా స్వచ్ఛగా మారిపోయి ఓజోన్ పొరగా పూర్తిగా కోలుకుంటుంది. నదులు వాటికి నచ్చిన మార్గాల్లో ప్రవహిస్తాయి. నీరు చాలా స్వచ్ఛంగా తయారవుతుంది.
నెంబర్ నైన్, ఎడారి దగ్గరగా ఉండే దేశాల్లో మరియు నగరాల్లో పూర్తిగా ఎడారిగా మారిపోతాయి. ఉదాహరణకు దుబాయ్, రాజస్థాన్ లాంటివి. After hundred years. Number ten, ఒక పది వంద సంవత్సరాల తర్వాత భూమిపై ఉండే పెద్ద పెద్ద బ్రిడ్జిలు, కట్టడాలు ఒకటికొకటిగా కూలిపోతూ భూమిలో కలిసిపోతాయి. నెంబర్ లెవెన్, స్వచ్ఛమైన నీరు ప్రవహించే నదులు పక్కనే ఉండే ఇసుక కూడా పూర్తిగా సారవంతమైన నేలగా మారుతాయి. నెంబర్ ట్వెల్వ్, మనుషులు తయారు చేసిన ప్లాస్టిక్ పదార్థాలు భూమిలో పూర్తిగా కరిగిపోవడానికి కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. నెంబర్ థర్టీన్, తర్వాత ఐదు వందల నుండి వంద సంవ వెయ్యి సంవత్సరాల భూమి భూమిలోని కార్బన్ డైఆక్సైడ్ విలువలు పూర్తిగా తగ్గిపోయి ఆక్సిజన్ పెరిగి భూమి మీద గ్లోబల్ వార్మింగ్ పూర్తిగా తగ్గిపోయి టెంపరేచర్ అనేది మైనస్ థర్టీ డిగ్రీస్ కంటే తక్కువగా పడిపోయి అంటార్క్టికా, ఆర్కిటికా వంటి ప్రాంతాల్లో ఏర్పడతాయి. ఇలా మనుషులు పూర్తిగా మాయమవటం వల్ల భూమికి కొన్ని వేల సంవత్సరాల ముందు ఎంత స్వేచ్ఛగా ఉంటుందో అలాంటి పరిస్థితులు భూమి పూర్తిగా చూ చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి. అండ్ తెలియని ఫ్రెండ్స్కి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you to all. Bye.